Hello friends, welcome back to F A Collections and vlogs. ఈ రోజు వచ్చేసరికి todayvlog అండి. ఈరోజు మా బాబు అయితే ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. ఇంకా రెడీ చేసేసి ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ పెడుతుంది చూడండి, ఎంత గోల గోల చేస్తున్నాడు. మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా తినడానికి? ఎన్ని మాటలు చెప్పాల్సి వచ్చిందో చెప్పి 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 అప్పటికి తిన్నాడు. అసలు చూడండి ఎలా గోల చేస్తాడో. ఈరోజు అయితే వాడికి స్కూల్ వచ్చేసరికి first day and new school కూడా. స్కూల్ అయితే చేంజ్ చేసాము. ఇంకా వాడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ఇంకా గోల గోల చేసి ఇదిగోండి లాస్ట్కి ఎన్ని మాటలు చెప్పిన తర్వాత అయితే తినేసాడు. ఇంకా తనతో పాటు నేను కూడా అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తాను ఇడ్లీ ఈరోజు ఇంట్లో. నెక్స్ట్ ఇదిగోండి <laughs> రెడీ అయిపోయి చూడండి ఎలా చేస్తున్నాడు. కాసేపు అయితే గోల చేశాడు. నెక్స్ట్ ఇంకా స్పైడర్ మ్యాన్ బ్యాగ్, ఇది వచ్చేసరికి నేను మీషోలో తీసుకున్నాను. కావాలంటే మెసేజ్ చేయండి, లింక్ అయితే ఇస్తాను. ఇంకా దీనిలో వాటర్ బాటిల్ పెట్టేసి ఇంకా స్నాక్స్ బాక్స్ అయితే ఒకటి పెట్టి నాప్కిన్ అయితే పెట్టేసాను. ఇంకా రెడీ అయిపోయాడు వెళ్ళటానికి. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయి బ్యాగ్ నాకు ఇచ్చేసాడు కిందకి రాగానే ఎలా వెళ్తున్నాడు. ఇంకా స్కూల్ వచ్చేసరికి చూడండి ఎంత గ్రీనరీగా చాలా బాగుంది స్కూల్ అయితే మాత్రం. వచ్చేసరికి గ్రీన్ వ్యాలీ స్కూల్. ఇంకా ఎంట్రన్స్ ఇదిగోండి స్కూల్ మొత్తం కూడా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. వీడికైతే బాగా నచ్చింది. ఇక్కడైతే ప్లే థింగ్స్ చాలా ఉన్నాయి, సో అందుకని బాగా నచ్చేసింది. ఇంకా క్లాస్కి అయితే తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకో ఇదిగోండి ఎలా చేస్తున్నాడు చూడండి. ఇంకా క్లాస్కి తీసుకెళ్ళిన తర్వాత ఈ రోజు వచ్చేసరికి ఫస్ట్ డే కాబట్టి ఎల్కేజీ అండ్ యూకేజీని అయితే కంబైన్ చేశారంట. ఇక్కడ ప్లే థింగ్స్ అయితే చాలా ఉన్నాయి. సో వీడు ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు. నెక్స్ట్ కూర్చోబెట్టంగానే నేను ఇదిగోండి నీకు స్లైడ్ కావాలి మమ్మీ అని అన్నాడు. సరే అని చెప్పేసి స్లైడ్ అయితే చేస్తున్నాడు. ఇంకా నేనైతే వాడిని వదిలిపెట్టేసి ఇంకెళ్ళిపోయాను. ఈరోజు వచ్చేసరికి హాఫ్ డే స్కూల్స్. ఇదిగోండి ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నాడో చూడండి. సో ఫుల్గా ఎంజాయ్ చేశాడంట. ఎలా ఉంది మమ్మ అంటే బాగుంది స్కూల్, నాకు క్లాస్ నచ్చింది అని చెప్పేశాడు.
है अच्छा है।
ఇంక ఇంటికి తీసుకొచ్చేసి అయితే లంచ్ అయితే పెట్టేశాను. లంచ్ పెట్టడానికి కూడా ఎన్ని తిప్పలు పడాల్సి వచ్చిందో నేనైతే. ఇదిగోండి అక్కడ వీడియో షూట్ చేస్తున్నానని చెప్తుంటే ఇంక అప్పుడు లెగుస్తున్నాడు, అవునా అని చెప్పేసి. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి అయితే బిర్యానీ చేసాము. ఇదిగోండి అప్పటికి తిన్నాడు. ఇంకా చూస్తున్నారు అందరూ అన్లైక్ చేస్తారు అదిగోండి అని చెప్తుంటే ఇంకా అప్పుడు తిన్నాడు. ఇంకా అక్కడ టాయ్ ఉంటే టాయ్తో ఆడుతూ తినేశాడు. ఇంకా వాడికి పెట్టిన తర్వాత నేను కూడా అయితే పొటాటో ఫ్రై వేసుకొని అయితే తిన్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా స్కూల్లో జరిగినవి మొత్తం అడుగుతూ అయితే ఫుడ్ అయితే పెట్టేశాను. అక్కడ టాయ్తో ఆడుతూ ఉన్నాడు కిడ్డీ బ్యాంక్తో. స్కూల్లో ఇలా జరిగింది, నేను టాయ్స్తో ఆడుకున్నాను, ఇలా ఎంజాయ్ చేశాను, ఇలా మొత్తం చెప్తూ వాడికి పెట్టేసరికి అయితే నాకైతే నీరసం వచ్చేసింది. అంతసేపు చేశాడు. తిను తిను తిని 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 నాకు మంట పుడుతుంది అంటాడు కాసేపు, నాకు వద్దు అంటాడు కాసేపు. అందరూ పిల్లలందరూ కూడా ఇలాగే ఉంటారు కదండి. అదిగోండి ఎట్లా గోల చేస్తున్నాడు ఫుడ్ తింటాను అదిగోండి మంట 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 అని చెప్పేసి. ఇంకా వీడికైతే నేను బిర్యానీ పెట్టేసి నేనైతే నెక్స్ట్ నిన్నైతే ఇంకా వైట్ రైస్ అండ్ ఆలూ ఫ్రై అయితే చేసుకున్నాము. ఇంకా అదైతే నేను తినేసాను. నాకది చాలా బాగా ఇష్టం అండి ఆలూ ఫ్రై అంటే మాత్రం. సో ఇంకా నేనైతే అది తినేసాను. ఇంకా కాసేపు అయితే పడుకొని ఇంకా ఈవినింగ్ బాగా ఫుల్గా ఎంజాయ్ చేశాడు. బాగా బయటికి వెళ్ళేసి పిల్లలతో అయితే ఆడుకొని నెక్స్ట్ ఇంకా స్నానం చేసేసి ఇంకా డిన్నర్ అయితే చేసాను. డిన్నర్కి అయితే వాడికి పులిహోరే కావాలంట. సో ఇంకా వాడికైతే పులిహోర పెట్టేసి నేనైతే నార్మల్ రైస్ అయితే తినేసాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఇదే. Thanks for watching my video. Bye bye.